ఇక్కడ కనిపిస్తుందే ఒక అందమైన నక్క. దాని గురించి ఒక కథ వినేద్దామా? హలో పిల్లలు, ఈరోజు మనం ఒక నక్క గురించి కథ విందాం. అనగనగా ఒక నక్క ఉండేది. ఈ నక్క చాలా తెలివైనది. అలాగే అమ్మ మాట కూడా చాలా చక్కగా వింటుంది. ఒకరోజు తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మా, నేను ప్రతి దానిలోనూ గెలవాలనుకుంటున్నాను. గెలవాలంటే ఏం చెయ్యాలమ్మా అని అడిగింది. అప్పుడు ఆ తల్లి నక్క, నాన్న, నువ్వు ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు గెలుస్తావు అంది. అది విని సంతోషించిన ఆ చిన్ని నక్క అడవిలో పరుగులు పెట్టింది. ఆనందంగా ఆడుకోసాగింది. ఆడుకుంటుండగా ఆ నక్కకి ఆకలి వేసింది. ఎక్కడ వెతికినా ఫుడ్ దొరకలేదు. అలా తిరుగుతూనే ఉంది. అలా తిరుగుతూ ఉన్న ఆ నక్కకు ఒక దగ్గర ద్రాక్ష పళ్ళ గుత్తులు కనిపించాయి. ఆ ద్రాక్ష పళ్ళ గుత్తుల్ని చూసిన ఆ నక్క ఎలాగైనా దాన్ని తినాలనుకున్నది. కానీ ఆ ద్రాక్ష పళ్ళు చాలా దూరంగా ఉన్నాయి. అందుకని ఆ ద్రాక్ష పళ్ళను పొందడానికి నక్క ఎగరడం ప్రారంభించింది. అలా ఎగురుతూ ఎగురుతూ ఉన్నప్పటికీ అవి చాలా దూరంగా ఉన్నవి కాబోలు ఒక్క ద్రాక్ష పండు కూడా నక్కకు లభించలేదు. వెంటనే ఆ నక్కకు అమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ప్రయత్నం కొనసాగిస్తే ఏదొక రోజు విజయం సాధిస్తామని అమ్మ చెప్పింది కదా, ఖచ్చితంగా మళ్ళీ ప్రయత్నిస్తానని మళ్ళీ మళ్ళీ ప్రయత్నించసాగింది. అలా ఎగురుతూ ఎగురుతూ ఉండి ఒక ద్రాక్ష పండుని తినాలనుకున్న ఆ నక్కకు ఒక్కసారి ద్రాక్ష పళ్ళన్నీ అందాయి. ఆ ద్రాక్ష పళ్ళు అందగానే నక్క చాలా సంతోషించింది. సంతోషించి వాటిని తినడం ప్రారంభించింది. చూసారా పిల్లలు, ఈ విధంగా నక్క ప్రయత్నించి ఆ ద్రాక్ష పళ్ళను తినగలిగింది. మీరు కూడా ఓడిపోతామన్న భయంతో ప్రయత్నం ఆపేస్తే ఏ రోజుకి గెలవలేము. అందుకే మీ టీచర్లైనా మీ తల్లిదండ్రులైనా ప్రయత్నం చేయమంటూ ఉంటారు. చూసారా, ఆ నక్క చక్కగా ప్రయత్నించి ఆ ద్రాక్ష పళ్ళన్నీ